హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 12 శనివారం రోజున మనకు చైత్ర పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి. ఈ రోజే హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. కాబట్టి ఇట్లాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చిన రోజు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని కలబంద మొక్కతో ఇలా చెయ్యండి చాలు. కలబంద మొక్కతో ఇలా చేస్తే 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా కలబంద మొక్క యొక్క పరిహారాన్ని చెయ్యండి. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ కలబంద మొక్కను మనం ఇంట్లో నాటుకుంటే ఈ ముగ్గురమ్మలు మన ఇంట్లో కొలువై ఉంటారు. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన తలరాత సైతం మారిపోతుంది. మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ప్రయత్నం చేసి ఫలితం పొందండి. అసలు ఈ పౌర్ణమి రోజు కలబంద పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పౌర్ణమి మనకు శనివారంతో కూడుకొని వస్తుంది. పైగా ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ హనుమాన్ జయంతి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసిన తర్వాత చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఇంట్లో ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి, ఆంజనేయ స్వామివారి పుట్టినరోజు కనుక ఆంజనేయ స్వామివారిని ఎర్ర పూలతో పూజించండి. స్వామివారి పటం ముందు నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. 5 వడలను, 5 అరటి పండ్లు స్వామివారికి నివేదన చేయడం. పూజ చేసే ముందు ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. కుదిరిన వారు ఈరోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామివారి టెంపుల్కు వెళ్ళండి. సూత్రం ఉంటే గుడిలో కూడా వడలను సమర్పించండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యాలి. మనం ఏ పని చేసినా పరిహారం చేసినా ఈ పౌర్ణమి రోజు మనం ఏ చిన్న పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. మన మంచి ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. కలబంద మొక్క కదా అనుకుంటాం, కానీ ఈ మొక్క అద్భుతం, ఈ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చక్కగా దైవ అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. అంతటి పవిత్రమైన మొక్క కలబంద మొక్క. ఈ మొక్క అతీంద్రియ శక్తులు ఉంటాయి. అంటే ముగ్గురమ్మలు కొలువై ఉంటారు ఇందులో. అలాగే అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయి. దీనికి చాలా పవర్ ఉంటుంది. కాబట్టి కొన్ని శాస్త్రాలలో దీన్ని అదృష్ట మొక్క అని కూడా అంటారు. అదృష్టం అంతా తెచ్చిపెడుతుంది. అంటే మన యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, మనకు సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లో ఒకవేళ కలబంద మొక్క లేకపోయినా, ఒకవేళ ఉన్న కలబంద మొక్క ఎండిపోయినా ఈ పౌర్ణమి రోజు ఒక కలబంద మొక్కను ఖచ్చితంగా మీ ఇంట్లో పెంచుకోండి. చిన్నగా తెచ్చుకోండి, నాటుకుంటుంది. ఇలా పెట్టుకొని ప్రతిరోజు ఈ మొక్కను కొన్నిసార్లు నీళ్లు పోయండి. కలబంద మొక్క చక్కగా వేపులాగా పెరుగుతుంది. ఎవరైతే ఎదురుగా ఉంటారో ఇలా సంపాదన కూడా పెరుగుతుంది. కనుక గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్కను నాటుకోండి. ఈ కలబంద మొక్క ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. మనకు పురాణాలలో కలబంద మొక్క యొక్క గురించి చెప్పబడింది. కొన్ని శాస్త్ర గ్రంథంలో కలబంద మొక్క గరుడం జరిగితే చూడడానికి గవత్తులు జరిగాయని, ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థమే పురాణాలలో ఉంది. కాబట్టి ఇట్లాంటి కలబంద మొక్క యొక్క మీ ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని మీరు అర్థం చేసుకోండి. అలాగే కలబంద మొక్క యొక్క ఎడమవైపు వేపుగా పెరిగితే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుందని అర్థం. కుడివైపు వేపుగా పెరిగితే సంపాదన పెరుగుతుందని అర్థం. అట్లా వైపు సంపాదన వస్తుందని అర్థం. కలబంద మొక్క యొక్క నీళ్ళు సంకేతాలు తెలియజేస్తుంది. కాబట్టి కలబంద మొక్క చాలా చాలా శక్తివంతమైన మొక్క, చాలా పవిత్రమైన మొక్క. కాబట్టి కలబంద మొక్కతో మీరు ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా చేసుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. నరదృష్టిపోతాలు, జాతక ఏడుపులు, అలాగే కాకుండా ఇంటి పరంగా కూడా కలిసి రాకపోవడం, ఎప్పుడూ చూసినా నెగిటివ్ ఎనర్జీ ఉండడం, నెగిటివ్ అనేది మనం ఎక్కువగా అనుభవిస్తూ ఉంటాం. నెగిటివ్ వలన చాలా నష్టపోతూ ఉంటాము. ఇవన్నిటికీ కూడా తొలగిపోవడానికి కలబంద యొక్క పరిహారం బాగా పనిచేస్తుంది. మన ఇంటి మీద ఉండే చెడుతో పాటు ఇవన్నింటినీ కూడా తీసేయడానికి కలబంద మొక్క యొక్క పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా చేసుకోవాలంటే మీరు ఈరోజు కలబంద మొక్కను తెచ్చుకొని, అంటే చిన్న సైజులో ఉండే కలబంద మొక్కను తెచ్చుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ విధంగా చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇలా కలబంద మొక్క ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానిని మీద కొంచెం పసుపు నీళ్లు జీలకరించండి. కలబంద మొక్క యొక్క పసుపు నీళ్లు జీలకరించిన తర్వాత దాన్ని పరిహారానికి మనం ఉపయోగించుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. కలబంద మొక్క మీద చాలా వరకు దుమ్ము ధూళి ఉంటుంది, వాటిని తొలగించుకొని ఉండాలి. కలబంద మొక్కకు పురుగులు పట్టకుండా కలబంద మొక్క కొంచెం మరణించకుండా సగం బాగుంటుంది కదా, అట్లాంటివి ఏమీ లేకుండా మంచిగా ఉన్నది తెచ్చుకోండి. కలబంద యొక్క నెగిటివ్ తెచ్చుతుంది. కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో 6 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ మొక్కను పసుపు రంగు క్లాత్లో పెట్టండి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేయండి, నిమ్మకాయను పెట్టండి, చిటికెడు కుంకుమ పసుపులను వేయండి. ఆ తర్వాతే దీన్ని ఒక మూటలాగా కట్టేయండి. ఈ వస్త్రాలన్నింటిలో పెట్టి మూటలాగా కడుతూ ఉంటాం కాబట్టి అవి కొంచెం పవిత్రంగా మారుతాయి, కొంచెం నెగిటివ్ పవర్ని లాగేసుకుంటూ ఉంటాయి. కలబంద మొక్కలతో పాటు నిమ్మకాయ కూడా పెడుతున్నాం, ఆవాలు కూడా పెడుతున్నాం, పసుపు కుంకుమలు కూడా వేస్తున్నాం. కాబట్టి ఇవి మంగళకరమైనవి, శుభకరమైనవి, అశుభాలను దూరం చేసి శుభాలను తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. ఇంటి పరంగా కూడా మనకు పట్టిందల్లా బంగారంలాగా చేస్తాయి. బంగారంలాగా మార్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. ఇంట్లో మనం ఎన్నో నరకలను అనుభవిస్తూ ఉన్నాం. ఇల్లు పరంగా అంటే మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండడం, ఏం చేసి ఇవన్నీ కూడా పోతాయి అని బాధపడుతూ ఉంటాం కదా. ఇట్లాంటి వాళ్ళకి ఈ చిన్న పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. మనం నార్మల్గా రోజుల్లో ఈ పరిహారం చేసినా పెద్దగా ఫలితం ఏమీ రావు. ఇట్లాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు పరిహారాలు చేసుకుంటే ఎక్కువగా లాభాలు కలుగుతాయి. ఈ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఏ విధంగా కలబంద మొక్కతో పరిహారం చేయడం వలన చేసిన ఫలితం అనేది పొందండి. అన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టుకుని కొండి. అంటే మీ బయట నుంచి కట్టుకుంటే ఇష్టం లేకపోతే ఇంట్లో నుంచి లోపలి మేకును కొట్టుకుని దానికి ఆ మూటను తగిలించండి. గుర్తు పెట్టుకోండి. ఈ మూటను 2 నెలల 16 రోజులు ఇలా మారుస్తూ ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో చెడు తక్కువగా ఉంటే అలా దాన్ని 3 నెలల రోజులు ఉంచుకోవచ్చు. అంటే మీకు తెలిసిపోతుంది, ఈ మూట మీద ఎప్పుడైతే మరకలు ఏర్పడతాయో లేదా ఆ మూట ఎప్పుడైతే తడి తడిగా మారుతుందో అప్పుడు ఈ మూటను తీసేయండి. తీసేసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. దిష్టి దోషాలతో పాటు ఏడుపులు, మంది ఏడుపులన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలతో మనం జీవితం మారిపోతుంది. అంతేకాదు, కలబంద మొక్క యొక్క ఈ పరిహారం అలా చేసుకున్నట్లయితే ఎవరికి చెప్పకుండా మీలో మీరే దాచుకొని సీక్రెట్గా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఈసారి వచ్చే ఈ పౌర్ణమి అత్యంత శక్తితో కూడుకొని వస్తుంది. ఇలా రావడం చాలా విశేషం. కాకపోతే దీనివల్ల మనకు ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి మిగతాదంతా కూడా ప్రాసెస్తో అన్నమాట. అందుకే ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇట్లాంటి పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుంది. ఇలా మంచి రిజల్ట్ కూడా మనం వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. మీకు అంతా కూడా అద్భుతం జరుగుతుంది. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. కలబంద మొక్కకు దిష్టి తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీసుకోగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. దరిద్రాలను తొలగిస్తుంది. ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్న వాటిని తినలేకపోవడం దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరగడం, పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలు ఉన్న మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడమే దరిద్రం అనుకుంటారు, కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగించుకోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా కలబంద మొక్క యొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేయండి. చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా కలబంద మొక్క యొక్క పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.